Hi friends, good morning. Welcome to Raju Gari ammayi abbayi channel. ఈరోజు నేను గుడ్లు ఎండు చేపల కర్రీ చేశాను. ఎలా చేశాను అనేది నా వీడియో తీసి పెట్టాను, చూడండి. ప్రతి ఒక్కరిని స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా వచ్చింది.
ఫ్రెండ్స్, ఈరోజు మనము eggs అండ్ ఇవి ఎండు చేపలు అంటారు, చాలా బాగుంటుంది ఇది కర్రీ. ఇందులో వేసుకున్నాను. ఇది ముందుగా ఏం చేశానంటే గుడ్లు అవి బాగా ఉడకబెట్టేసుకొని అది పీల్ తీసేసుకొని తర్వాత ఇది కూడా కొంచెం వేడి నీళ్ళు వేసుకొని బాగా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది కాంబినేషన్లో కర్రీ వండుతున్నాను. ఎలా వండుతున్నానో చూపిస్తాను రండి. దీనికోసమని ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమాటీ, 2 పచ్చిమిర్చి సరిపోతాయి కాంబినేషన్కి, ఇంకేం అవసరం లేదు. ఇవి నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను, కట్ చేస్తున్నాను. ఇది కట్ చేస్తూనే పక్కన eggs ఫ్రై చేస్తున్నాను. కొంతమందికి eggs ముక్కలు చేస్తే ఇష్టం మా ఇంట్లోని, కొంతమందికి eggs పలంగానే కావాలి. అందుకనే ఒకటి ఫస్ట్ ముక్కలు ఫ్రై చేసేసి ఇది పక్కన పెడుతున్నాను. ఇది బాగా వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలోని పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్లోని కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు సాల్ట్ వేయవసరం లేదు, ఎందుకంటే చేపల్లోని ఉప్పు ఉంటుంది కదండి, కాబట్టి ఉల్లిపాయ వేగిపోతుంది. దీనికి ఇంకేం చేయవసరం లేదు. చూడండి ఎంత మంచిగా వేగిపోయాయో. ఇలా వేపుతున్నప్పుడే టమాటీలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని వేపేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే కారం కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఎండు చేపల్లోను కానీ పచ్చి చేపల్లోను కానీ స్పైసీ కన్నా దేనికైనా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇది కొంచెంసేపు పచ్చివాసన పోయేంత వరకు వేగుతుంది కదండి. చూపిస్తున్న తర్వాత ఏం చేయాలని. దీనికోసమని పక్కన ఒక చిన్న చింతపొట్ట నానబెట్టి జ్యూస్ తీసి ఉంచుకున్నాను. దీంట్లోకి ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది, ఇగురులాగా ఉంటుంది. ఇది వేసుకున్నప్పుడే ఈ రకంగా వేసేసుకోవాలి. ఈ eggs అంటే చేపలు కూడా వేసేసుకోవాలి.
తర్వాత కొంచెం 5 మినిట్స్ మూత పెట్టేస్తే అయిపోయింది చూడండి కర్రీ. ఇలా స్టేజ్లో ఉన్నప్పుడు ఆపేస్తేనే కలుపుకోవడానికి బాగుంటుంది. బాగుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫైనలీ కొత్తిమీర చల్లేసుకుంటే కర్రీ కంప్లీట్ అయిపోయింది.